నమస్తే, నేను ప్రశాంత్. పుష్ప టూ తర్వాత మన అల్లు అర్జున్ గారు మళ్ళీ పెద్ద ప్రాజెక్ట్తో అయితే రాబోతున్నారు. సో ఇది అల్లు అర్జున్ గారి సెకండ్ ట్వంటీ సెకండ్ మూవీ. అదేవిధంగా దీనికి డైరెక్టర్ గారు అట్లీ. సో మరి వీళ్ళిద్దరి కాంబినేషన్లో మూవీ వస్తుంది అని అంటే ఇంకా రచ్చ రచ్చ అని చెప్పేసి, సో ఇంకా ఫ్యాన్స్ అయితే ట్వీట్ల మీద ట్వీట్లు, సోషల్ మీడియాలో ఎంత హల్చల్ చేస్తున్నారంటే అంత హల్చల్ చేస్తున్నారు. మరి ఎలా ఉండబోతుంది అండ్ ఇంకా మిగతా డీటెయిల్స్ ఎలా ఉంటున్నాయి ఏంటి అనేది అయితే తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, అల్లు అర్జున్ గారి పుష్ప టూ తర్వాత ఇప్పుడు మళ్ళీ పెద్ద ప్రాజెక్ట్తో అయితే రాబోతున్నట్లు తెలుస్తుంది. సో ఇందులో రోబోటిక్ అవన్నీ చూస్తూ ఉంటే చాలా పెద్ద ప్రాజెక్ట్ అనిపిస్తుంది. అండ్ ఇంకా ఫ్యాన్స్ కూడా ఒక సెలబ్రేషన్ మళ్ళీ స్టార్ట్ చేసుకున్నట్లే. సో ఎలా అనిపిస్తుంది మేడం, ఇది అసలు ఎలా ఉండబోతుంది మూవీ?
అది ఫుల్ టెక్నాలజీ కనిపిస్తుంది మనకంటే, ఏఐ లాగా మనం చూస్తే కనుకైతే మీరు చూసారు, అట్లీని చూసారు, అండ్ then Allu Arjun వెళ్ళి మీట్ అవటం చూసాం మనం. అంటే ఒక సైన్ చేయడానికి వెళ్ళారా సన్ నెట్వర్క్స్ది ఇది. సన్ నెట్వర్క్ అంటే మనం చాలా భారీగా మనం అంచనాలతోటి మనం ముందుకు వెళ్ళొచ్చు ఒకటి. రెండు, ఎన్ని వేల కోట్ల బడ్జెట్ ఇది, చాలా చిన్న మూవీ ఏం కాదు ఇది.
అవును.
అంటే ఒక గంగోత్రి నుంచి ఆయన ప్రస్థానం మొదలయ్యి ఇరవై రెండో సినిమాగా ఈ సినిమా వస్తుంది. ఇది రోబో త్రీయా లేకపోతే దీన్ని ఏమంటారో ఇంకా పేరు తెలీదు. అయితే వాళ్ళు ఏ వివరాలు బయట పెట్టినప్పటికీ మనం ఆ రీల్ కనుక చూసామంటే మనకు అర్థమవుతుంది ఏంటంటే ఇది సైంటిఫిక్ థ్రిల్లర్ లాగానే ఉంది. మీరు ఆ మాస్క్ లాగా చూసారు కదా, ఓ పక్క రోబో లుక్ ఉంది, చాలా రకరకాల మాస్క్లు అక్కడ మనకు కనిపించాయి.
అవును.
ప్లస్ ఇతని అటైర్, ఇతని మొత్తం ఫేస్ ఇదంతా కూడా మారుతుంది. అంటే అతను అక్కడ కుర్చీలో కూర్చోటం, ఒక కుర్చీ మనకు కనిపించింది. సో ఆ కుర్చీలో అతను అటు సైడ్ కూర్చుని అటు సైడ్ కూర్చుని ఉంటుంది. ఫేస్ ఇట్లా తిరిగాక ఫేస్ మొత్తం మారింది. మీరు చూడండి, అతని అవుట్లుక్ అంతా మారింది, అతని హెయిర్ స్టైల్ మారింది. అంటే ఇది సంథింగ్ ఒక థ్రిల్లర్ మూవీ కావచ్చు, ఒక డిటెక్టివ్ థ్రిల్లర్ అన్నీ కలిపి ఏమైనా ఉంటుందా, ప్లస్ ఇది ఏమైనా డబల్ రోల్ ఉంటుందా, అదొక సందేహం వస్తుంది. డబల్ రోల్లో కూడా నేను అనుకోవడం తండ్రి కొడుకులు ఉండకపోవచ్చు అని నాకు అనిపించింది. I don't know. లేదు ఒక తండ్రి ఇద్దరు కొడుకులు, లేదు ముగ్గురు కొడుకులు. మీకు కుమార్ రాజా అని కృష్ణ గారి సినిమా వచ్చింది, అందులో మూడు క్యారెక్టర్స్ కృష్ణ గారు చేసింది, చాలా బాగుంటుంది ఆ సినిమా, పాటలు కూడా పెద్ద హిట్.
అవును.
సో ఒకవేళ త్రిపాత్రాభినయమా ఇది, ఆ త్రిపాత్రాభినయమైనా పర్వాలేదు. ఇంకొకటి మీకు అక్కడంతా కూడా మొత్తం ఫుల్ టెక్నాలజీ కనిపిస్తుంది మనకి.
అవును. ఆ ఎలివేషన్స్, ఆ స్క్రీన్ ప్లే అవన్నీ చూసుకున్నా కానీ చాలా, అంటే ఇప్పుడున్న టెక్నాలజీని ఎంత యూజ్ చేసుకోవాలో అట్లీ అంత యూజ్ చేసినట్లు మనకి ఇందులోనే కనిపిస్తుంది.
ఎలివేషన్ చాలా బాగుందండి. అంటే ఇంకా మీకు ఇది అల్టిమేట్ మూవీ లాగా నాకైతే అనిపించింది. Because ఇంతవరకు వచ్చిన అంటే టెక్నాలజీ యూస్ చేసి మనం బాహుబలి చూసాము, ట్రిపుల్ ఆర్ చూసాము, ఇవన్నీ చూసాము.
అవును.
కానీ వీటన్నింటికి మించి ఇది కనిపిస్తుంది మనకి. అందులో అతిశయోక్తి ఏం లేదు మనకి. నేను మొన్నను లవకుశ సినిమా చూశానండి. అంటే మనం అనుకుంటున్నాం ఇవన్నీ చాలా గొప్ప సినిమాలు ఇప్పుడు వచ్చేవన్నీ అని.
అవును.
అందులో ఆ యుద్ధ సీన్లో అసలు ఆ బాణాలంతా కూడా ఒకటి పులిలాగా, ఒకటి వర్షం వస్తుంది, ఒకటి అగ్ని వస్తుంది. అవి ఎట్లా టెక్నాలజీ అంటే ఇవేవి లేని టైంలో వాళ్ళు చేశారు. సో ఇప్పుడు ఈ సినిమాలు వచ్చాక ఇప్పుడు లేటెస్ట్ మీరు రోబో చూశారు, రోబో వన్ చూసాం, రోబో టూ చూసాం మనం.
అవును.
వీటన్నిటినీ మించి అంటే ఇంకా అల్టిమేట్ మూవీ అంటే ఒక మనకి ఏమనాలి, ఒక హాలీవుడ్ మూవీని మించి కనిపిస్తుంది నాకైతే.
అవును.
అంటే మన తెలుగు హీరో ఆ స్థాయికి వెళ్ళాడు అంటే ఒక గంగోత్రిలో చూసినప్పుడు ఇతను ఒక హీరో అవుతాడా అని చాలామంది అనుమానపడ్డారు, అంటే అతని లుక్స్ చూసి.
హ్మ్.
కానీ అలాంటి అల్లు అర్జున్ తన్ని తను మలుచుకుని ఒక మంచి డాన్సర్గా మారి అతను ఒక స్టైలిష్ స్టార్గా అయ్యి తర్వాత ఒక పుష్ప టూ తోటి ఒక హైప్ వచ్చి, పుష్ప టూ చాలా కాంట్రవర్సీస్ జరిగాయి, అది వేరే విషయం. ఎప్పుడు కూడా ఒక మంచి ఉంటే ఒక చెడు ఉంటుంది, అదేమి దాని గురించి మనం ఏం చెప్పలేమనుకోండి.
అవును.
కానీ మనం రెండు వేల కోట్లకు వెళ్తుందన్నాం ఆ రోజు.
హ్మ్.
ఈ సినిమా చూస్తుంటే ఒక నాలుగు నుంచి ఐదు వేల కోట్లకు వెళ్తుందా ఈ సినిమా అంటే అంత భారీ అంచనాలు.
హ్మ్.
అంటే ఇంతవరకు మొత్తం ప్రపంచంలో ఏ సినిమా సాధించలేనంత కలెక్షన్స్ ఈ సినిమాకి వస్తాయా? మీరు చెప్పినట్టుగా రీల్ చూస్తేనే చాలా అద్భుతంగా అనిపించిందండి నాకు, అందులో డౌట్ లేదు.
అవును.
సిక్స్ మిలియన్కి వెళ్ళిందంటే అది within no time, it's a record maybe, I don't know.
అవును.
కాబట్టి అల్లు అర్జున్ మరొకసారి ఒక పెద్ద ఏమనాలి మాస్ అనాలో, ఇది క్లాస్ మాస్ అన్ని mixed up, we don't know anything.
ఇంకా
But anyway ఫ్యాన్స్కి అయితే ఒక పెద్ద పండగ అండి. ఆ రకంగా అతను మళ్ళీ ఒక మీరు ఆ మార్పు అనేది మనం అక్కడ కుర్చీలో మారినప్పుడు చూస్తే బాగుంది అది. అంటే ఒక హాలీవుడ్ హీరో లుక్ మనకు కనిపించింది మీరు అబ్జర్వ్ చేస్తే, అవి ఇది నా స్ప్లిట్ సెకండ్లో మనకి.
అవును.
సో సంథింగ్ స్పెషల్ అంతే ఈ మూవీ అయితే.
అక్కడున్న మెటీరియల్స్ అవన్నీ చూస్తూ ఉంటే మనకి అవెంజర్స్లో ఇప్పుడు సూపర్ మ్యాన్, స్పైడర్ మ్యాన్.
ఎగ్జాక్ట్లీ, ఎస్. మీకు అందులో మీకు అంటే అతను ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు మీరు చెప్పినట్టుగా మనం ఏలియన్ కూడా చూసాం అందులో.
అవును.
మీరు చెప్పినట్టు అంటే చాలా ఇంతకుముందు వచ్చిన ఇంగ్లీష్ మూవీస్ చాలా గుర్తుకొచ్చాయి మనకి.
హ్మ్.
సో వాటన్నిటికీ భిన్నంగా తీస్తారా వీళ్ళు, వాటిలోంచి కొంచెం తీసుకుంటారా ఏంటి అనేది మనకు కొంచెం అప్డేట్స్ వస్తే కానీ తెలియదు. ఎనీవే సన్ నెట్వర్క్స్ చాలా పెద్ద సంస్థ అది కూడా. మరి వాళ్ళు ఏ రకంగా పేమెంట్ చేస్తారు? ఇంక మూడు వందల కోట్లు అంటున్నారు. మరి ఈ సినిమాకి మూడు వందల కోట్ల, ఇంతకు ముందు సినిమాకి మూడు వందల కోట్ల, ఈ సినిమాకి ఇంకా ఎక్కువ రెమ్యూనరేషన్ ఉంటుందా, ఫుల్ వైట్ ఇస్తారా, ఏ రకంగా ఇస్తారు?
అవును.
చాలా ప్రశ్నలు చాలా మందిలో ఉత్పన్నం అవుతున్నాయి. వెయిట్ అండ్ సీ అంతే.
అండ్ ఇప్పటికైతే ఈ చిన్న ఇది ఏదైతే రీల్ చిన్న గీరే గ్లిమ్స్ ఉందో దీంతో అయితే ఇప్పుడు చాలామంది Allu Arjun గారి అభిమానులు, డై హార్డ్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో బీభత్సంగా ఇంకా సెలబ్రేషన్ చేసుకుంటున్నారని అయితే చెప్పుకోవచ్చు.
అది
సో మనం ఆల్రెడీ చూస్తున్నాం సోషల్ మీడియాలో ఇప్పుడు ఇంత దద్దరిల్లిపోతుందో.
అంటే ఇంకొకటి అండి, ఇప్పుడు మనం చూస్తున్నాము పుష్ప టూ వచ్చింది, పెద్ది ఇప్పుడు మొన్న రిలీజ్ అవ్వడానికి రెడీగా ఉంది, ఆ లుక్స్ బాగున్నాయి అంటున్నారు.
అవును.
ఇక్కడ మనం హెల్దీ కాంపిటీషన్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేయాలంతే.
హ్మ్.
సో వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారు, వీళ్ళు చేశారు, వాళ్ళు చేశారని కాకుండా ఎవరి రేంజ్ వాళ్ళది, ఎవరి నటన వాళ్ళది, ఎవరి పెర్ఫార్మెన్స్ వాళ్ళది. కాబట్టి నో కంపారిజన్స్. ఒక హీరోని హీరోగా చూద్దాం.
అవును.
సరే, ఎవరి మార్కెట్ వాళ్ళది, ఎవరి మార్కెట్ని ఎవరు కొల్లగొట్టలేరు కదా. సో మంచిదే కదా, మన తెలుగు హీరో అనుకుని మనం చూస్తే మనం అప్రిషియేట్ చేయాలంతే.
అంతే. మీరు అన్నట్లు అంటే ఒక స్టోరీ ఎవరికైతే సింక్ అవుతుందో సో డైరెక్టర్ కూడా అతన్నే చూజ్ చేసుకుంటాడు.
ఎగ్జాక్ట్లీ, అంతే.
అంతేగాని వేరే వాళ్ళని పెడితే ఇలా ఉంటుంది అలా ఉంటుంది అనేది మనం కంపారిజన్ చేసుకోవడం.
అదే నేను అంటున్నా, అది అనవసరం. ఏ ఇతని కాకపోతే అతను చేస్తే ఎలా ఉండదు ఉండదు.
అవును.
ఎవరికి నప్పే క్యారెక్టర్ వాళ్ళకి వస్తుంది అంతే.
ఎస్.
అది వాళ్ళ వాళ్ళ డెస్టినీ అది.
అండ్ ఇంత పెద్ద ప్రాజెక్టు మన తెలుగు నటుడు చేయడం కూడా మనం కూడా అసలు ఒక గ్రేట్గా ఫీల్ కావాలి.
ఖచ్చితంగా అండి. ఎందుకంటే తెలుగు వాళ్ళకేం తెలుసు, నా మొహం తెలుగు పెద్ద వాళ్ళు అంటే మన వాళ్ళు డబ్బులు ఖర్చు పెడతారు, కానీ మనకు ఆశించిన స్థాయిలో గతంలో ఎప్పుడూ కూడా గుర్తింపు రాలే చెప్పాలంటే. ఇప్పుడు పాటలు పాడేవాళ్ళు మన వాళ్ళే అన్ని అన్ని భాషల్లో, సౌత్లో కావచ్చు, ఈవెన్ హిందీలో కావచ్చు.
హ్మ్. అవును.
అసలు ఎస్పీబీ గారు వెళ్ళినప్పుడు ఆయన నిలదొక్కుంటారా లేదా, ఎందుకంటే నార్త్ వాళ్ళు అంత తొందరగా సౌత్ వాళ్ళని యాక్సెప్ట్ చేయరు.
హ్మ్.
అలాంటి సమయంలో ఆయన ఎక్ దూజే కే లియేలో పాడి ఆయన ఎంత పెద్ద సింగర్ అయ్యారు ఆయన. అంటే మనం we are no less than anybody, అంటే మనం ఎవరికంటే తక్కువ కాదు, మన అందరినీ మించి చేయగలం, మనకు అంత కెపాసిటీ ఉంది. కాకపోతే మనని మనం ప్రొజెక్ట్ చేసుకోవడం జరగలే. ఇప్పుడు we are able to project ourselves. So ఇది చాలా మంచి విషయం అండి. అంటే తెలుగు వాళ్ళ సత్తా ఇప్పుడు ఇంకొకసారి ప్రపంచానికి తెలుస్తుంది. ఇంకొక అంటే మన అట్లీ గురించి మాట్లాడుకునేటప్పుడు ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఆయన ఇప్పటివరకు ఆరేడు సినిమాలు చేసినట్టున్నారు. ఫస్ట్ రాజారాణి నయనతారతోటి ఫస్ట్ది, తర్వాత మెర్సిల్, మెర్సిల్లో త్రీ క్యారెక్టర్స్ అనుకుంటా, అంటే త్రిపాత్ర అభినయం.
హ్మ్.
తర్వాత బిగిల్, బిగిల్లో విజయ్ డబల్ డబల్ యాక్షన్.
హ్మ్.
తర్వాత మీకు బేబీ జాన్ ఒకటి రీసెంట్గా వచ్చింది, అంతకుముందు జవాన్ ఒకటి మనకు తెలుసు.
అవును.
సో ఎక్కువగా అంటే ఈయన ఈయన క్యారెక్టరైజేషన్ ఎట్లా మనకు కనిపిస్తుందంటే ఏదైతే ద్విపాత్రాభినయం ఆర్ త్రిపాత్రాభినయం, అంటే ఆయన ఒక హీరోలో ఇద్దరు ముగ్గురిని పెట్టుకుంటాడు అనమాట.
జవాన్లో కూడా. అవును. హ్మ్.
కాబట్టి ఖచ్చితంగా మనం అనుకున్నట్టుగా ఇది త్రిపాత్రాభినయం అవ్వడానికి అవకాశం ఉందంటే అల్లు అర్జున్ మొట్టమొదటిసారి ఇంతవరకు ద్విపాత్రాభినయం కూడా ఆయన చేసినట్టు లేరు ఏ సినిమాల్లో కూడా.
అవును.
ఒకేసారి మూడు క్యారెక్టర్స్ చేయబోతున్నారేమో ఎవరు, అల్లు అర్జున్ అది.
హ్మ్.
సో ఈసారి మనం అంటే అట్లీ ప్రత్యేకత ఇది కాబట్టి సో ఆ ప్రత్యేకత అల్లు అర్జున్ కూడా కలిసి వచ్చేలా ఉంది.
Thank you madam.
Thank you.